నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ డే సమీపిస్తున్నటువంటి వేళ ఆసక్తికరమైనటువంటి చర్చలు అయితే గనక రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసను చూసాం. కానీ కౌంటింగ్ డే నాటికి వైసీపీ ఏ విధమైనటువంటి దాడులకి తెగబడబోతా ఉంది, ఎలాంటి కుట్రలు, ఎలాంటి కుతంత్రాలకి అయితే గనక ఇప్పటికే పన్నాగాలు పన్నుతా ఉంది అనేటువంటిది ఈ రోజున Perni Nani చేసినటువంటి వ్యాఖ్యలతో అర్థమవుతుంది అన్నటువంటి భావన కూడా రాజకీయ వర్గాల నుంచి చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ రోజున ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ని ఆయన కార్యాలయంలో కలిసినటువంటి Perni Nani బయటకు వచ్చి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి ఏమిటి Perni Nani చేసినటువంటి వ్యాఖ్యల వెనకాతల అసలు ఉద్దేశం ఏమిటనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, పోలింగ్ రోజు మనం చూసాం, పోలింగ్ తర్వాత ఎలాంటి హింసని ఆంధ్రప్రదేశ్లో సృష్టించారో మనం చూసాం. కానీ కౌంటింగ్ రోజు ఈ దాడులు ఏ స్థాయికి చేరబోతున్నాయి, ఈ అల్లర్లు కానీ ఈ హింస కానీ ఏ స్థాయిలో ఉండబోతోంది అనేటువంటి ఒక భయానకమైనటువంటి ఆలోచనలు కూడా ఒక పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉన్నాయి. అయితే దానికి జవాబిస్తున్నట్లుగానే ఈరోజు Perni Nani రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కలిసి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, వీటిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు Perni Nani ని చూస్తే నాకైతే జాలి వేస్తున్నది, జాలి వేస్తున్నది. ఈ మాట నేను కావాలనే వాడుతున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు పేర్ని నానే కాదు, Perni Nani ఎప్పుడైతే ఈవీఎం బద్దలు కొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సపోర్టు చేస్తూ మాట్లాడాడో ఆ రోజే Perni Nani మీద గౌరవం పోయింది. ఈవీఎంని బద్దలు కొడితే అక్కడేదో రిగ్గింగ్ జరిగింది కాబట్టి ఈయన బద్దలు కొట్టాడు అని సపోర్ట్ చేశాడు. అదే కాదు, పల్నాడు జిల్లాకి సంబంధించిన వైసీపీ నాయకులందరూ కూడా పోలీసుల మీద పడి వల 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 ఏడ్చారు. పోలీసులు ఏం చేస్తారు? అసలు నువ్వు 5 సంవత్సరాల పాటు నువ్వు అసలు పోలీసుల్ని వాళ్ళ పని వాళ్ళ చేయనిచ్చావా? అడ్డుపడ్డావు కదా, ఎవడు డబ్బులు ఇస్తే ఆడికి పోస్టింగ్ ఇచ్చావు కదా, ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికి వాడు ప్రయత్నం చేశాడు కదా. ఇదే కదా 5 సంవత్సరాలుగా జరిగింది. ఈ రోజునొచ్చి పోలీసు వ్యవస్థ మీద ఇప్పుడు మనం ఒకసారి దీనికన్నా ఎలక్షన్ నోటిఫికేషన్ కన్నా ముందు వెళ్ళి చూస్తే సతీష్ గారు, ఈ Perni Nani అప్పుడు ఏమయ్యాడు మరి? ఫామ్ 6ని ఫామ్ 7ని, అంటే ఫామ్ 6 అంటే కొత్త ఓటర్ చేర్పించేది, ఫామ్ 7 అంటే ఎవరైనా దురదృష్టవశాత్తు మరణించిన వ్యక్తులు లేదా వృత్తిరీత్యా ట్రాన్స్ఫర్ అయిపోయిన వ్యక్తుల్లో ఓట్లు తీసేయించడానికి ఫామ్ 7 వాడతారు. ఫామ్ 6ని ఫామ్ 7ని అతి దారుణంగా దుర్వినియోగం చేసింది వైసీపీ ప్రభుత్వం. మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు Perni Nani ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ బ్యాలెట్ పేపర్లకి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి దేశంలో ఎక్కడా లేని రూల్ పెడుతున్నది, ఎన్నికల సంఘం అని ఏదో చెప్తూ ఉన్నాడు. దేశంలో ఎక్కడా లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే చాలా రూల్స్ పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. ఏం చెప్పింది అంటే ఆ ఫామ్ 7కి సంబంధించి ఒక్కొక్క వ్యక్తి 5 ఫామ్ 7ల కన్నా ఇవ్వకూడదు అని పెట్టింది ఆంధ్రప్రదేశ్లోనే, దేశంలో ఎక్కడా పెట్టలే. ఎందుకు అంటే ఒక్కొక్క వైసీపీ నాయకుడు 200, 300, 1000 ఫామ్ 7లను సబ్మిట్ చేసి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులవి లేదు పేరు చూసేసి, ఇంటి పేరు చూసేసి వాళ్ళు ఏ క్యాస్టో నిర్ధారించుకొని ఆ పేర్లు తీసేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజున. ఫామ్ 7 అవి ఇవన్నీ చూసిన తర్వాత కంప్లైంట్లు వెళ్ళిన తర్వాత ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్, ఈ విధంగా కొంతమంది తెలుగుదేశం నాయకులు చాలా తీవ్రమైన పోరాటం చేసిన తర్వాత ఫామ్ 7 దుర్వినియోగం అవుతున్నది అని అర్థం చేసుకున్న కేంద్ర ఎన్నికల సంఘం గైడ్లైన్స్ పంపించింది. అది కేవలం ఆంధ్రప్రదేశ్కే పంపించింది. మనం అది తెలుసుకొని సిగ్గుపడాలి. భారతదేశంలో ఎక్కడా ఫామ్ 7 దుర్వినియోగం జరగలేదు, ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అప్పుడు Perni Nani కి ఈ విషయం తెలియదేమో. ఇప్పుడు వచ్చి బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఏదో కేంద్ర ఎన్నికల సంఘం ఏదో ఎగ్జామ్షన్ ఇచ్చిందని, ఎక్కడ దేశంలో ఎక్కడా లేదు ఇక్కడే ఉన్నది అని రకరకాలుగా మాట్లాడుతున్నాడు. కేంద్ర ఎన్నికల సంఘం ఎక్కడ పరిస్థితులు ఇదిగా లేకపోతే అక్కడ కొత్త రూల్స్ పెడతారు. అట్లా పెట్టిన తర్వాత దాన్ని ఫాలో కావటం అనేది అది అనివార్యం, ఎవడైనా ఫాలో కావాల్సిందే. Perni Nani కి ఏంటంటే ఒక ఆతృత, ఒక ఆదుర్ద. ఇప్పుడు మనం ఇంతకాలం నోరు పెట్టుకొని బతికాం కదా, రేపొద్దున ఓడిపోతే మన పరిస్థితి ఏంటి అనేది Perni Nani కి ఇప్పుడున్న ఆందోళన. దానికి తోడు అతనేం పోటీ చేయలే, అతను పోటీ చేయలే ఎలక్షన్లలో, అతని కొడుకును నిలబెట్టాడు. ఆ కొడుకు మీద చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు రేపొద్దున ఓడిపోతే తన కొడుకు ఓడిపోతే, తన ప్రభుత్వం లేకపోతే, తనకు సంబంధించిన ప్రభుత్వం లేకపోతే తన కొడుకు పరిస్థితి ఏంటని దిగులు పట్టుకున్నది. అంటే ఈ తరహాలో నువ్వు వచ్చి ఓ రకరకాల ఆరోపణలు చేయటం, కేంద్ర ఎన్నికల సంఘం మీద ఆరోపణలు చేయటం, రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి మీద ఆరోపణలు చేయటం, అసలు బయటకు వచ్చి చెప్పటం, వల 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 ఏడవటం, పోలీసుల మీద పడి ఏడవటం, ఒక దుష్ప్రచారం చేయటం, ఈ తరహాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఇవన్నీ చూస్తేనే ప్రజలందరికీ డౌట్ వస్తుంది, అసలు వీళ్ళకి 20 సీట్లు కూడా రావా ఏంటి, ఇంత ఏడుస్తున్నారు ఎందుకు అని. అంటే ఈ తరహాలో మనం ఒక మొత్తం అంత పరిస్థితి మొత్తం గమనిస్తే Perni Nani కి సీన్ అర్థమైపోయి ఈ విధంగా కామెంట్లు చేస్తున్నాడు అని మనం ఒక స్థూలమైన నిర్ణయానికి రావచ్చు.
అదే సమయంలో చూస్తే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియా సమావేశం పెట్టి ఇదే అంశాన్ని, అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఒక గైడ్ లైన్స్ ఇస్తే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇంకొక ఇది ఇవ్వటం ఏంటి, అసలు గైడ్ లైన్స్ అంటే ఆయన వేరే ఆదేశాలు జారీ చేయడం ఏంటి అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతూ ఉంటే దాన్ని ఎలా చూడాలి?
వీళ్ళు పోస్టల్ బ్యాలెట్ నుంచే వివాదం మొదలు పెట్టాలి అనేది వాళ్ళ ప్లాన్ అండి. వైసీపీ గేమ్ ప్లాన్ అది అనమాట. అంటే పోస్టల్ బ్యాలెట్ ఇప్పుడు ప్రస్తుతం ఏమున్నది అంటే పోస్టల్ బ్యాలెట్ తీసుకున్న వాళ్ళు అక్కడ ఆఫీసర్ సంతకం ఉండాలి, సీలు ఉండాలనేది రూల్ ఉంది. అంటే పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే వ్యక్తి అంటే ఉద్యోగస్తుడు, అతను పోలింగ్ డ్యూటీకి వెళ్తూ ఓటేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు చాలా చోట్ల ఏం జరిగిందంటే ఆర్ఓ సంతకం పెట్టాడు, బట్ స్టాంప్ వేయలేదు కొన్నిటి మీద. ఈ తరహా కొన్ని ఇవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు అసలు వైసీపీ వాళ్ళు ఈ ఇష్యూని రేకెత్తించే వాళ్ళే కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి స్పష్టంగా అర్థమైన పాయింట్ ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగస్తుడు ఎవడూ కూడా మనకు ఓటేయలేదు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళకి అర్థమైపోయి ఇప్పుడు ఈ పోస్టల్ బ్యాలెట్లో మామూలుగా సతీష్ గారు పోస్టల్ బ్యాలెట్ ఫస్ట్ లెక్క పెడతారు. పోస్టల్ బ్యాలెట్ లెక్క పెట్టంగానే ఆ లెక్క పెడితే అందులో అన్ని తెలుగుదేశం ఓట్లు ఉన్నాయనుకోండి, వెంటనే వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లు కూడా వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇదంతా సర్దుకోవటానికి పోస్టల్ బ్యాలెట్ దగ్గరే వివాదం మొదలుపెట్టేసి అసలు కౌంటింగ్ సజావుగా జరగకుండా చూద్దామనేది వీళ్ళందరి ప్లాన్ అనమాట. ఆ ప్లాన్ ప్రకారమే ఈ స్టాంపు ఉండాలన్నది ఎందుకు తీసేశారు, లేకపోతే సంతకం ఉండాలన్నది ఎందుకు తీసేశారు, అదెందుకు తీసేశారు, ఇదెందుకు తీసేశారు, దేశంలో ఎక్కడా లేకుండా ఇక్కడే ఎందుకు చేస్తున్నారు అని రకరకాల కామెంట్లు, ఆర్గ్యుమెంట్లు ఇవన్నీ మొదలుపెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలు వింటే అదేదో చెప్తారు కదా, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది అని చెప్పి ఆ తరహాలో కనపడుతూ ఉన్నది. మొత్తం వీళ్ళు ఎంత వివాదం రేకెత్తించాలని చూసినా కానీ అక్కడ ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్ పత్రాలు విప్పుతారో అప్పుడే అర్థమైపోతుంది అక్కడ మొత్తం వాతావరణం అంతా కూడా మారిపోవటానికి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. వీళ్ళు శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి అని చూస్తే మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం చూస్తూ ఊరుకోదు. ఇప్పటికే పారామిలిటరీ ఫోర్సెస్ని చాలా చోట్ల దింపేసి ఉంచారు. వాళ్ళు రాష్ట్ర పోలీసుల్ని మేనేజ్ చేసినట్టు ఇంకా మేనేజ్ చేద్దామని వాళ్ళు ఏదో అనుకుంటున్నట్టున్నారు. అది సాధ్యం కాకపోవచ్చు. Macherla లో Pinnelli Ramakrishna Reddy లాంటి ఒక పవర్ఫుల్ నాయకుడు Macherla ను వదిలిపెట్టి పారిపోయిన రోజే వైసీపీ పరిస్థితి అర్థమైపోయింది. ఇప్పుడు ఆయన మీద ఇంకో 3 కేసులు వచ్చినాయి, అటెంప్ట్ మర్డర్ కేసుల దగ్గర నుంచి. వాటికి కూడా యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది, అది వేరే విషయం. అంటే ఈ విధమైన శాంతి భద్రతలకి విఘాతం కలిగించే పనులు చెయ్యాలి అని ఎవరు చూసినా కానీ పోలీసులు ఇప్పటికైనా 5 సంవత్సరాల కాల పరిమితిలో వాళ్ళు ఏం చేశారో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడైనా సరే ప్రజల మూడు మారిపోయింది అని తెలుసుకొని పోలీసులు కూడా తమ మూడు మార్చుకుంటే బెటర్.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఏ రకమైనటువంటి హింసనైతే కనుక పోలింగ్ రోజు ప్రేరేపించారో అదేవిధంగా కౌంటింగ్ డే రోజు కూడా అల్లర్లు అలజడులు సృష్టించి ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజల దృష్టి కూడా మరల్చాలి అనే దిశగా ఈ రోజున వైసీపీ నాయకులు అయితే కుట్రలు పన్నుతున్నట్లుగా Perni Nani కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలతోటి అర్థమవుతోంది. కానీ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగానే కనిపిస్తోంది. ఇప్పటికైనా తమ తీరు మార్చుకోకపోతే ఇక ప్రజా జీవితంలో వాళ్ళు మనుగడ సాధించడం కూడా కష్టం అన్నటువంటి భావాన్ని Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.